Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో easy and tasty healthy sweet recipe చూపించబోతున్నాను. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదా పండగలప్పుడు కానీ ఎంతో క్విక్గా చేసుకోవాలి అనుకుంటే ఈ రెసిపీ ట్రై చేయండి. నోరూరించి ఈ క్యారెట్ హల్వా మీకు తెలిసిన రెసిపీని అయినా కానీ ఒకసారి నేను వీడియోలో చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు తిన్న కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది టేస్ట్. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని రెసిపీ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ తయారు చేసేద్దామా? ఈ హల్వా తయారు చేసుకోవడం కోసం నేను హల్వా క్యారెట్ ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హల్వా క్యారెట్ అంటే దీన్ని మనం హిందీలో గాజర్ అని కూడా అంటాము. ఈ క్యారెట్స్ మీకు వింటర్ సీజన్లో మాత్రమే సూపర్ మార్కెట్స్లో దొరుకుతాయి. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి క్యారెట్ కనుక లేకపోతే మనం రెగ్యులర్గా యూజ్ చేసే క్యారెట్తో అయినా ఈ హల్వా చేసుకోవచ్చు. హల్వా చేసుకోవడం కోసం ఈ క్యారెట్స్ని ఇలాగనే ఇంకొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో పెట్టి ఒక 100 ml పాలు పోసుకుని 2 విజిల్స్ రానివ్వాలి. లేదా క్యారెట్ని ఇలా తరుగుకొని ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మనము తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్ని కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాను. మీరు మందపాటి కడాయి తీసుకుని దానిలో అయినా ఫ్రై చేసుకోవచ్చు. ఇలా క్యారెట్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 to 6 minutes పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకుంటే మనకి క్యారెట్ హల్వా అనేది చాలా క్విక్గా అయిపోతుంది. ఒక 7-8 నిమిషాల తర్వాత మనకి క్యారెట్ పచ్చివాసన పోయి ఇలా కొంచెం సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో కాచిన పాలు ఒక 100 to 150 ml తీసుకోవాలి. పాల క్వాంటిటీ అనేది మనకి క్యారెట్ అనేది అడుగంటకుండా కుక్ అవ్వడానికి ఎన్ని కావాలో అన్ని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 3 విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ పోయేంత వరకు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం హల్వా కోసం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను జీడిపప్పు, బాదము, కిస్మిస్ కలిపి ఒక పావు కప్పు తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ని ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇక్కడ క్యారెట్ మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ కూడా మనము ఇదే కుక్కర్లో చేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను దీన్ని ఒక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన పాలు కూడా క్యారెట్ మొత్తం అబ్జర్వ్ చేసుకునే వరకు కుక్ చేసుకోవాలి. అందరూ హల్వా చేసుకునేటప్పుడు ఈ మిల్క్ అంతా అబ్జర్వ్ అయిపోయిన తర్వాత షుగర్ వేసుకుని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే హల్వా రెడీ అయిపోతుంది. అలా కాకుండా ఇంకా మంచి టేస్ట్ కమ్మదనం రావాలంటే నేను చూపించే ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా క్యారెట్లో పాలన్నీ అబ్జర్వ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక పావు కప్పు పాలు తీసుకొని క్యారెట్లో పోసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ చేసుకోవాలి. ఈ పాలు కూడా పూర్తిగా అబ్జర్వ్ అయిన తర్వాత ఇంకొక పావు కప్పు కాచిన పాలు తీసుకొని క్యారెట్లో పోసుకోవాలి. ఇలా ఎక్కువ పాలల్లో క్యారెట్ని కుక్ చేసుకోవటం వల్ల మనకి కోవా వేసుకున్న టేస్ట్ వస్తుంది హల్వా.
ఇక్కడ మీరు మిల్క్ ప్లేస్లో అన్స్వీట్ అండ్ కోవా కూడా వేసుకోవచ్చు. అలా వేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. ఇలా హాఫ్ లీటర్ పాలు క్యారెట్లో వేసుకుని బాగా కుక్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ మొత్తం పాలు అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక హాఫ్ టీ స్పూను యాలకుల పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్వీట్నెస్ కోసం హాఫ్ కప్పు తరిగిన బెల్లం తీసుకుంటున్నాను. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ బెల్లం మొత్తం ఒకేసారి వేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ బెల్లం మొత్తం కరిగే వరకు కుక్ చేసుకోవాలి. ఆల్రెడీ మనకి క్యారెట్స్ కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లం క్వాంటిటీ కానీ షుగర్ క్వాంటిటీ కానీ తీసుకోండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత ఒకసారి స్వీట్నెస్ చెక్ చేసుకొని మీకు సరిపోలేదనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇక్కడ నాకైతే హాఫ్ కప్పు బెల్లము పర్ఫెక్ట్గా సరిపోయింది. క్యారెట్ అంతా బాగా దగ్గరకు వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. క్యారెట్ బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. హల్వాలో నెయ్యి క్వాంటిటీ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. హల్వా అనేది ఇలా కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా అయ్యి ప్యాన్ లీవ్ చేస్తున్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. ఈ హల్వా వేడివేడిగా అయినా సరే చల్లగా అయినా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మాకైతే బాగా నచ్చింది. మీరు మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. క్యారెట్ హల్వా టేస్టు మనకి బ్రెడ్ హల్వా లేదా డబుల్ కమేటా ఉంటుంది కదా, ఆ టేస్ట్లోనే ఉంది. మనం ఎక్కువ పాలు యూజ్ చేసి చేసాం కదా, టేస్ట్ చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. Thank you for watching.